నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాఢ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛాయాం స్రజనిగళితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి సౌజన్యంతో ఆళ్వార్లు అనుసంధించినటువంటి గొప్ప గ్రంథాలను, వాటి ఉత్తమోత్తమైనటువంటి గతులను భక్తులందరికీ తెలియడం కోసం, ప్రపన్నులుగా అందరినీ మార్చడం కోసం ఆళ్వార్లు అనుగ్రహించిన గ్రంథాల యొక్క విశేషార్థాన్ని, పెరుమాళ యొక్క కైంకర్యాన్ని అందరికీ తెలియడం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం అందిస్తున్నటువంటి ఈ యొక్క ధనుర్మాస గుణానుభవ కార్యక్రమంలోని ఈరోజు ఎనిమిది రోజులు అడుగుపెట్టారు. మొదటి ఐదు పాసురాలు ఒక భాగంగా మనం చేసుకుంటే, తరువాత నుంచి వచ్చే పాసురాలన్నీ మరో భాగంగా మనం చేసుకోవచ్చు. ఈ తరువాత వచ్చినటువంటి ఐదు భాగములు ఐదు పాసురాల తర్వాత వచ్చే భాగాలన్నిటిలోని గోదాదేవి ఒక్కొక్క వనితను లేపుకుంటూ భగవద్ అనుభవంలోని మన గురించి చెప్తుంది. మనం ఎలా ఉంటామో, మనం భగవంతుణ్ణి అనుభవించకుండా ఎలాంటి తత్వాన్ని అనుసంధిస్తామో అని చెప్పే కావ్యమే తిరుప్పావై. నిజం చెప్పాలంటే పెద్దలు పూర్వాచార్యులందరూ వ్యంగ్య కావ్యము అని చెప్పారంట. అదేమిటండి వ్యంగ్య కావ్యము అన్నారంటే ఎందుకలా అన్నారంట? ఆంతరికంగా రెండు అర్థాలు కలిగాయంట. పై పైకి ఇలా చెప్తుంది అమ్మవారు, ఏంటి తూర్పు ఉదయిస్తుందయ్యా, ఆ కోవెల రా కిచకిచ రావాలు భాగవత పక్షులు అనుసరిస్తున్నాయే అని చెప్పినా ఆంతరికంగా పార పరమాత్మను ఎలా అనుసంధానం చేయాలని ఆంతరికంగా మరో అర్థము భగవద్ విషయార్థము కలిగినది తిరుప్పావై గ్రంథం. అందుకే వ్యంగ్య కావ్యంగా తిరుప్పావై అని అందరూ చెప్పారు. ఈరోజు పాసురంలోనేమో గోదాదేవి ఒక ఉత్తమోత్తమురాలైనటువంటి గోపికను లేపింది. నిజం చెప్పాలంటే మనమందరం భగవంతుడి కోసం ఎంతో పరితపిస్తూ ఉంటాం. అయ్యా భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలని, భగవంతుడి చూపు మన మీద ఉండాలని, భగవంతుడి యొక్క దివ్య అనుగ్రహం మన మీద పడాలని స్వామిని గురించి మనం ప్రార్థిస్తే, ఈరోజు గోపిక ఎంతో సౌందర్యంగా స్వామి తన కోసం ప్రార్థించేటువంటి గోపిక అంటే ఈరోజు. అయితే ఈవిడ కూడా నిన్న నాయకురాలుని లేపారు, మంచిగా నాయకురాలు సిద్ధమైంది. అయితే అంతా మరోసారి గోష్ఠిని చూసుకుంటున్నారు. ఓకే, మన గోష్ఠి అంతా సాఫల్యమైందా అంటే ఒక కనబడలే. అయ్యో ఆవిడ ఎవరంట?
ఆవిడ గురించి చెప్తున్నారు. ఈరోజు ఒక్కసారి మనం పాసురం అనుసంధానం చేసుకుందాం. కీజ్వానం వెల్లెండ్రు ఎరుమై சிறுவீடு மேவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவாய் போகின்றாமை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம். கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடி பறை கொண்டு மவாய் பிளந்தானை மலரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தாள் ஆவாவென்று ஆராயந்தருளேலோ ரெம்பாவாய் అని చెప్పింది. అయితే ఈరోజు గోపిక యొక్క మహత్యం ఏమిటంట, అయితే సపోజ్ ఈ గోపికను విడిచిపెట్టి వెళ్ళిపోయారు అనుకోండి, గోష్ఠి అందరూ కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళారు. గోష్ఠి అంతటినీ చూసినటువంటి కృష్ణ పరమాత్మ మొదటిగా ఈవిడ్ని అడుగుతాడంట, ఏమండి ఈమె వచ్చిందా, ఫలానా ఆమె అన్నారు కదా ఆవిడ వచ్చిందా అంటే రాలేదు అని చెప్పారు అనుకోండి. అవునా రాలేదా అయితే పోన్లే. అంటే వీరు వెళ్ళే పరమార్థం ఏదైతే ఉంటుందో, భగవంతుణ్ణి కోరుదామనుకుని ఏదైతే వెళ్తారో ఆ కోరికలు ఇవ్వకపోవచ్చేమో ఈవిడ లేకపోతే. ఎందుకంటే కృష్ణుడే ప్రియంగా కోరుకునేటువంటి గోపిక అంటే ఈ రోజు గోపిక. అయితే ఎంత గొప్పగా ఈ రోజు గోపికను లేపుతున్నారంటే, ఆండాళదేవి మనకి ఒక్కొక్క పాసురంలోని ఉత్తమోత్తమంగా పెరుగుతూ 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 వాత్సల్యాన్ని అంతటినీ చేసుకుంటూ వచ్చింది ఆండాళదేవి. మొదటి రోజులోని భగవంతుణ్ణి అనుభవించడంలో స్టెప్స్ అంతటినీ చెప్పుకుంటూ వెళ్తుంది. అలా పైకి ఉత్తమ ఉత్తమ ఉత్తమంగా అలా పెరుగుతూ వెళ్ళిపోతుంది ఆండాళదేవి. మొదటిలోనేమో కీజ్వా, మొదట్లో పుల్లుం శిలంబినగాయని పక్షులు పక్షుల రాగాలని చెప్పింది. రెండో దాంట్లోకి వచ్చేసరికి కీజ కీజ అన్నారు, అంటే పక్షులకు ఒక భాష కూడా ఏర్పడినట్టు చెప్పింది. అలా అంటే ఉత్తమ స్థితి భగవంతుని అనుభవించాలంటే అంట మొదటిగా ఆ అనుభవిస్తున్న వారిని చూస్తూ నేర్చుకోవాలంట. రెండోది ఏమిటంట వారితో వింటూ అనుకరిస్తూ రావాలంట. ఇంకోటి వచ్చేసరికి ఏమిటంట అనుకరించడంలో మొదటి అడుగు వేస్తూ వెళ్ళాలంట. ఆఖరిని ఏమన్నారంట, భగవతత్వంలో మునిగి తేలాలంట. అలా తేలితేనే భగవంతుడు మనకు సార్థకత. నిజం చెప్పాలంటే మానవుడు తన ప్రతి జీవిత అడుగులోనే భగవంతుణ్ణి పొందవచ్చు. ఎలా అండి అలా అంటే మా గురువు గారు శ్రీమాన్ రంగరామ రంగరామ రంగరామానుజ జీయర్ స్వామి వారని మైక్.
కొంచెం జోరే
రంగరామానుజ జీయర్ స్వామి వారని మా గురువు గారు. వారు ఉత్తమంగా భగవంతుణ్ణి ప్రతి క్షణం ఎలా అనుభవించాలని చెప్పారు. అది మీ అందరికీ చెప్తాను వినండి. ఎలా అనుభవించాలంటే గోదాదేవి కూడా తర్వాత తర్వాత పాసురంలో అలా భగవంతుణ్ణి అనుభవించే తత్వాన్ని మనం చెప్పింది. మనం కూడా మంచిగా పాసురం చదువుతూ భగవంతుని చూస్తూ మనం చదివామనుకోండి, ఒక తన్మయత్వంలోకి మనం మునిగిపోతూ ఉంటాం భగవంతుని అనుసరిస్తే. అలా ఎలా అంట, మనం ఉదయం స్నానం ఆచరిస్తాం. స్నానం ఆచరించినప్పుడు ఏం చేస్తాం? మంచిగా నీళ్లను తల మీద నుంచి పోసుకుంటాం. అయితే భగవంతుణ్ణి నా భగవంతుణ్ణి అనుభవిస్తూ పొందడం ఎలాగో తెలుసా? అది ఎలా అంటే మంచిగా కళ్ళు మూసుకోవాలి. వెళ్ళిన వెంటనే స్వామి యొక్క పాదాలు మన శిరస్సు మీద ఉన్నదని భావించాలి. స్వామి పాదాలు మన శిరస్సు మీద ఉన్నాయి. అలా స్వామి తన పాదాలు పెట్టాడు అంటే మనకు వెయిట్ తగులుతుంది. స్వామి తన మెదవైన పాదాలు తగులుతున్నాయి. ఇప్పుడు మంచిని మంచిగా నీళ్లు తీసుకున్నా, స్వామి పాదాన్ని కడుగుతున్నట్టుగా భావించి అలా నీళ్లు పోసుకుంటే స్వామి పాదాలు భావించి యద్భావం తద్భవతి అన్నారు. ఏది భావిస్తామో అదే జరుగుతుంది. కాబట్టి అలా అభిషేకం చేసుకున్నాం అనుకోండి, స్వామి పాదాలు రసో హిమాప్స్యు కౌంతేయ అని చెప్పారు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఏమిటంట? రసో హిమాప్స్యు కౌంతేయ అంటే ఈ యొక్క అర్జునుడికి అనేక అనేక పేర్లు చెప్పాడు కృష్ణ పరమాత్మ. గుడాకేశ అనుకుంటూ ఒకటి చెప్పాడు, కౌంతేయ, పార్థ అనుకుంటా అలా ఒక్కొక్కటి ఒక్కొక్క అనేక అనేక పేర్లు చెప్పుకుంటూ వచ్చాడు. అలాగా రసో హిమాప్స్యు, రసము అంటే ఏమిటి? జలము. అయ్యా అణువణువు జలము యొక్క తాగుతున్నప్పుడు నన్ను అనుకున్నావనుకో, నేనే జలమై ఉంటాను నీ యొక్క దాంట్లోని జలాన్ని కూడా నేనేనయ్యా అని ఒక ఒక సర్గలోని చెప్పాడు కృష్ణ పరమాత్మ. అలా ప్రతి దాంట్లో భగవంతుని అనుసరించాలి. మనం భోజనం చేస్తాం. భోజనం ఎందుకు? నిజం చెప్పాలంటే మన యొక్క వృషణములు అని ఉంటాయి. వృషణములు అంటే ఏమిటి? ఇంద్రియాలను కూడా అనుకరించి ఇంద్రియాలను కూడా పరిపాలించే కణములను వృషణం అంటారు. అలా వృషణమును కాపాడి అధిపతి వాడు వాడు కాబట్టి హృషీకేశుడని పెరుమాళకు ఒక పేరు కలిగింది. మన పేరు రోజు కేశవనామాలు చెప్తాం, ఓం హృషీకేశాయ నమః అని భగవంతుడికి అర్చన చేస్తాం. హృషములు అంటే ఏమిటి? మనలో ఉన్నటువంటి కణాలను హృషమునములు అంటారు. అయితే అవి మన ఆధీనంలో ఉండవు. అయితే అలాంటి ఆధీనంలో ఉండలేని కణాలకే మనం భోజనాన్ని లోపలికి పంపిస్తాం కదా. అయితే అటువంటి భోజనాన్ని సమర్పిస్తున్న సమయంలో కృష్ణార్పణమస్తు స్వామి, ఆ కణాలను నువ్వు పరిపాలిస్తున్నావు కదా, అయితే వాటికి అధిపతి నువ్వు కాబట్టి ఇగో ఈ సాపాటు నేను ఏదైతే తింటున్నానో అది నీకే అర్పిస్తూ తిన్నాను అనుకోండి, అది ప్రసాదం అవుతుంది. మామూలుగా తింటే అది భోజనం అవుతుంది. భగవంతుడికి అర్పించినట్టుగా భావించి తింటే అది ప్రసాదం అవుతుంది. మామూలుగా నీళ్లు తాగితేనేమో అది నీళ్లగానే ఉంటాయి. భగవంతుడికి అర్పిస్తున్నట్టు భావించి మనలో ఉన్న స్వామి స్వీకరిస్తున్నాడని భావించామనుకోండి, అది తీర్థంగా మారుతుంది. శ్రీమాన్ పెద్దజీయర్ స్వామి వారు, మన ఆలయానికి వచ్చిన చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఉత్తమ గురువు గారు ఆయనకి గొప్పగా ఆయన అంతిమ దశలోనేమంట గొప్పగా అనేక వ్యాధి వచ్చి బాగా ఇబ్బంది పడ్డారంట. అలాంటి సమయంలో అంట స్వామివారు పెద్దజీయర్ స్వామివారికి ఈ డాక్టర్లు బోల్డ్ ట్యాబ్లెట్స్ ఇచ్చారంట, గోళీలు బోల్డ్ ఇచ్చారు. ఇవన్నీ మీరు తింటే గానీ, ఇవి పుచ్చుకుంటే స్వామి, లేదంటే మీ కార్యాలన్నీ ముందుకు వెళ్ళవు, మీరు పెద్ద ప్రణాళిక పెట్టుకున్నారు కాబట్టి ఇవన్నీ తినాలంటే పెద్దజీయర్ స్వామివారు ఏం చేసేవారంట, రోజు తిరువారాధనలోనేమో ట్యాబ్లెట్లు అన్నీ తీసి పెరుమాళకి నివేదన చేసుకునేవారంట. ఎందుకంటే ఇవన్నీ నేను చేదుగా తినలేను, పెరుమాళ ఇవి భోగ్యంగా స్వీకరించాడు అనుకోండి, ఇవి కూడా చేదుగా ఉన్న ఇది కూడా తీయగా మారిపోతుందని అవే తినేవారంట. అంత ఉత్తమంగా ఉండేది. అంటే భగవంతుణ్ణి ప్రతి దాంట్లో అనుభవిస్తేనే కలుగుతుంది మోక్షం అని చెప్పింది. ఆంతరికంగా ఏం చెప్పిందంట, కోడు కలముడయ పావాయ్ అని చెప్పిందంట. శ్రీకృష్ణ పరమాత్మకి కోదు కలముడయ పావాయ్, అమ్మా ఓ యువతి, నువ్వు శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతో ప్రీతి పాత్రమైనటువంటి యువతివమ్మా నువ్వు. ఏమని చెప్పిందంట, కీజ్వానం, అమ్మా తూర్పు దిక్కున ఏదైతే ఉన్నదో తూర్పు అంతా తెల్లారిపోతుంది. చూడండి ఇప్పుడు మనకి చూడండి మొత్తం తెల్లగా ఎలా అయితే ఉన్నదో అలా అమ్మా తూర్పు దిక్కు అంతా చీకటంతా నలుపు అంతా పోయి తెలుపు వచ్చింది. అంటే అజ్ఞానము అనే అంధకారం అంతా పోయి జ్ఞానము అనే వెలుగు ప్రారంభమవడానికి సిద్ధంగా ఉన్నది అని చెప్పిందంట. ఇంకేం చెప్పిందంట అమ్మవారు, వెల్లు ఎరుమై మేవాన్ మేవా షిరుమీడు. అమ్మా మేవా ఏవైతే దున్నపోతులు అంటాం చూడండి, ఎద్దులు దున్నపోతులు అంటాం, అయితే అవన్నీ ఏం చేస్తున్నాయంట, మేవాన్ అవి మేతను మేయడానికేమో గడ్డిని మేయడానికి వెళ్ళడానికి సంసిద్ధంగా ఇంకా ముందుకు ఉరుకుతున్నాయి, అలాగా పరుగులు పెడుతున్నాయంట గడ్డిని మేయడానికి. సూర్యోదయం అవుతున్న సమయాన్ని ఏం చేస్తాం మనం, గడ్డిని మంచిగా పాలు పితికి ముందుగానే కొంచెం గడ్డి తగ్గి చేసిన గడ్డిని ముందుగా ఆ యొక్క ఆవులకు కానీ మేతగా ఇస్తాం. పాలు పితికిన తర్వాత మళ్ళా సూర్యోదయ సమయంలో ఏం చేస్తాం, గడ్డిని పట్టుకొని వెళ్తాం. ఇదంతా చూడండి అమ్మ గోద తన స్టాండర్డ్స్ ని దించుకొని మరీ పాడింది. ఇదంతా గోపికలు ఎలా అయితే ఆనాడు అనుసరించారు కాబట్టి వాళ్ళు ఎలా అనుసరించారు, వాళ్ళ యొక్క రేపల్లె వాతావరణం అంతటినీ చెప్పుకుంటూ వెళ్ళింది అమ్మవారు గోదాదేవి మనకి ముప్పై పాసురాల్లోని. నిజం చెప్పాలంటే గోదాదేవి ఏమి గోపికలు కాని నాటి ఆమె కాదు. గోదాదేవి కృష్ణ పరమాత్మను నిజంగా అనుభవించని చూడలేదు. ఇదంతా భావనా మాత్రంగా గోదాదేవి రచించిన గ్రంథం. అలా అమ్మా సూర్యోదయం తూర్పు దిక్కున అవుతున్నది, తూర్పు దిక్కునంతా తెల్లగా అయిపోయింది, అజ్ఞానం పోయి జ్ఞానం కలుగుతుంది. అమ్మా ఏదైతే దున్నలు ఆంబోతులు వంటివన్నీ ఉన్నాయో అవన్నీ మేతను మేయడానికి గడ్డి కొరకై ఇంకా పరుగులు పెడుతున్నాయి అని అన్నదంట. ఇంకేమన్నదంట, పోవాయ్ పోగిన్రామల్ పోవాయ్ పోగిన్రామల్ పోహామల్ కాతు. అమ్మా ఇంకేంటంట, అందరం సంసిద్ధమయ్యి ఇంకా వెళ్దాము అనుకరిస్తే అని అనుకుంటే అమ్మా నువ్వు లేకుండా మేము వెళ్ళామనుకోండి మా గోష్ఠి సంపూర్ణమవ్వదు. ఎందుకంటే ఉత్తమోత్తములందరినీ అనుసరిస్తూనే మేము వెళ్ళాలి అనుకున్నాము కాబట్టి మా గోష్ఠి అనేది పూర్తిగా సంపూర్ణం కాదు. కాబట్టి మేమందరం వెళ్దాము అనుకుని సంసిద్ధమై సగం దూరం వెళ్ళాక నువ్వు గుర్తొచ్చావు, నువ్వు రాలేదనుకున్నాము. కాబట్టి నువ్వు రాకుండా అయితే మేమైతే మా గోష్ఠిని మేము వెళ్ళం. స్త్రీలు గోపికలు ఇంతకు మునుపే లేచి అందరూ ఈ యొక్క వ్రతాన్ని అనుసరించడం కోసం సిద్ధమైపోయామమ్మా. మరి మేమందరం సిద్ధమైనప్పుడు కృష్ణ పరమాత్మకు ప్రీతి కలిగిన దానివి కాబట్టి నువ్వు కదా మమ్మల్ని పట్టుకొని వెళ్ళాలి. కృష్ణ పరమాత్మ నువ్వు ముందే తెలుసు కాబట్టి కాబట్టి అమ్మా నీ యొక్క గడప బయటికి వచ్చి మేము నించొని ఉన్నాము అని అనుకుంటుందంట. లోపల ఆవిడ ఏమనుకుంటుందంట, మీరందరూ వెళ్ళండి, కృష్ణ పరమాత్మ నేను వస్తే గానీ మీకు ఇవ్వడు కాబట్టి నేను హాయిగా పట్టుకుంటాను, కృష్ణ పరమాత్మ యొక్క లీలలలో నేను హాయిగా మునిగి తేలుతూ ఉంటాను అనుకుంటూ లోపల ఆవిడ అనుకున్నదంట. పోక మల్కాత్ ఉన్నై కూవాన్ వందు నిన్ను. అమ్మా మేము వెళ్ళకుండా ముందే ఉన్నామనుకో అనుకో నిన్ను పిలవకుండా వెళ్తే కృష్ణ పరమాత్మ ఇతర గోపికలు మమ్మల్ని నిందిస్తారమ్మా. కాబట్టి ఆ నింద మాకెందుకు, తప్పకుండా నిన్ను పట్టుకొనే మేము కృష్ణ పరమాత్మ సాంగత్యాన్ని కృష్ణ పరమాత్మను పొందడం కొరకై మేము వెళ్తామమ్మా. మేము వచ్చి స్థిరంగా నీ యొక్క గడప బయట నించుని ఉన్నాము అన్నదంట. ఇంకేమందరా ఇంకేమన్నారంట, యజిందిరాయ్ పాడి పరై కొండు. అమ్మా యజిందిరాయ్, ఇక నేను నిద్రను ఆపి యజ ఇందిరాయ్ అంటే లేచి నువ్వు మా దగ్గరికి రావమ్మా, మనం ఏం చేద్దాము, పాడి పరై కొండు. అమ్మా మనం భగవంతుడి నామాన్ని పాడడం కోసం మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఏం కావాలని కోరుకుందాము, పరై కొండు. అమ్మ పరై అనే ఒక వాయిద్యం ఉన్నది కదా, పరై అంటే ఏమిటి మనం ముందుగానే చెప్పుకున్నాను. పరై అంటే మీరు ఉండండి, పరమ పరై అంటే ఏమిటి మిగతా భక్తులందరికీ ఏమిటి పరై అంటే ఏమిటి
అబ్బా నేను ఇట్లా అనేవారు తెలుసు.
ఏమిటి చెప్పండి, చెప్పాలి.
లేదండి. చెప్పమంటున్నా.
పరై అంటే ఏమిటి?
డోలు.
డోలు. పరై అంటే డోలు కాదు, పరై అంటే భగవంతుడి యొక్క చేతుల్లో ఉన్నటువంటి పాంచజన్యము అని కలిగినటువంటి వాయిద్యము, శంఖాన్ని పరై అంటారు. పాడి పరై కొండు. అమ్మ భగవంతుడి యొక్క నామాన్ని పాడి భగవంతుణ్ణి మైమరిపించి, మరి ఎవరినైనా మంచిగా మనం వారి నుంచి ఏదైనా కావాలనుకున్నామనుకోండి, ఇప్పుడు మీ అందరూ ఆడవారు ఉన్నారు, మీ యొక్క భర్త గారి దగ్గర నుంచి నగలు కావాలి, ఏం చేస్తారు? భర్త గారిని ఓ రెండు పొగుడులు పొగడాలి. ఏమండి మంచిగా మీరు మంచివారండి, నన్ను బాగా చూసుకుంటున్నారండి, నన్ను అసలు ఈ మాత్రం కూడా ఎటువంటి కించిత్కారం నాకు ఎటువంటి ఉప ఏమిటి నాకు ఏ ప్రాబ్లం లేకుండా చూసుకున్నారు, ఏ సమస్యలు లేవంటే ఏం కావాలమ్మా చెప్పు అంటే, అమ్మ మంచిగా ఒక కాసులు పేరు చేయించండి అంటాం కదా. అలా ఒక అలా మనం ఏం చేస్తే, అలా మనం ఒకరిని పాడి ఒకరిని మంచిగా పొగిడితే కదా ఒకరి నుంచి ఏదైనా ఒకటి వస్తుంది. మంచిగా అయ్యగారిని పొగిడారనుకోండి, అయ్యగారు పొగిడిన వెంటనే ఏం చేస్తారు, కొంచెం ప్రసాదం ఎక్కువ పెట్టి మంచిగా రెండు అక్షతల ఆశీర్వచనం ఎక్కువ ఇస్తారు అయ్యగారు. అలా భగవంతుని పాడడం వల్ల ఏమిటి, భగవంతుడు మనం అనుకునే వస్తువు మనకి ఇస్తాడు కదా. అలా భగవంతుడి నుంచి ఏం వస్తువు కావాలనుకున్నారంట, మళ్ళీ అది కూడా వాళ్ళ కోసం కోరుకోవట్లేదు గోదాదేవి. ఎక్కడ ఈ యొక్క గ్రంథంలోని కామ్యంగా ఏది కోరుకోలేదు గోదాదేవి. నాకు నా కొరకు అని ఎక్కడా కోరుకోలేదండి. అంత మనం ఇందాక చెప్పుకున్నాం నా మూడో పాసురంలో ఏమిటి, మూడు వర్షాలు కావాలి అని అందరి కోసమే కోరింది. ఇప్పుడు ఏం కోరుతుందంట, స్వామి యొక్క పాటలను పాడడం కోసము స్వామికి ప్రీతికరమైనటువంటి పరయనే వాయిద్యము శంఖాన్ని కోసం కోరిందంట. అంత గొప్ప కోరిక అమ్మవారిది. పాడి పరై కొండు. ఇంకేం చెప్పారంట, మామాయ్ పిలందానే మల్లరై మాటియా. అలాంటి పాడి పరాయి ఉండాలంటే అటువంటి ఎవరిని కొలవాలండి, ఆ పాడడం ఎవరిని పాడాలంట, అటువంటి ఆమెని చెప్పిందంట. మామాయ్ పిలందానై. ఏమిటంట, ఒకనొక సమయంలో అంట ఒక కృష్ణ పరమాత్మని కంస సైన్యంలోని రాక్షసుల్లో ఒక గొప్ప రాక్షసుడంట అశ్వరూపంలో ఉంటాడు. ఆయన అశ్వం అంటే ఏమిటి, గుర్రం. గుర్రపు రూపంలో ఉంటాడంట ఒక రాక్షసుడు. ఆ రాక్షసుడి పేరు కేసి. ఏమిటంటే రాక్షసుడి పేరు ఆ కేశి అనే పేరు కలిగినటువంటి రాక్షసుడు అశ్వరూపంలో వచ్చే రాక్షసుడు. ఆయనంట స్వామి దగ్గరికి వచ్చాడంట. ఏమిటంట, అశ్వంలాగా కృష్ణ కృష్ణమార్గంలో జరిగిన అశ్వం ఎంత వేగంగా పరిగెడుతుంది, అలా తన పరుగుతోనే సంహరించేద్దాం, తన అడుగులతోనే కృష్ణ పరమాత్మను నుజ్జు చేసేద్దాం అనుకున్నాడంట. దీనికి మన యొక్క టీకే చూడామణి వారు గుర్రాన్ని కూడా వైష్ణవ లక్షణం అని కూడా చెప్పారు. ఎంత గొప్పగా చెప్పారు తిరువాయిమొళిలో మొన్న నేను విన్నాను అమ్మగారు పంపించిన దాంట్లో. గుర్రము వైష్ణవ లక్షణము అని మూడు వైష్ణవ లక్షణాలు చెప్పారు. మిగతా లక్షణాలు తర్వాత తర్వాత వచ్చే పాసురంలో చెప్తాను. ఈరోజు కేసి అంటే గుర్రం, అశ్వరూపంలో వచ్చిన రాక్షసుడు వచ్చాడు కాబట్టి గుర్రము వైష్ణవుడు ఎలా, విష్ణువుని ఆశ్రయించేవారు గుర్రంతో సమానము అన్నారంట. ఎలా గుర్రంతో సమానము అంటే గుర్రం అంట ఒక గురి పెట్టుకుంటుంది. మీరు గుర్రపు పందాలు ఎప్పుడైనా చూస్తుంటే అన్ని గుర్రాలు ఒక వరుసలో నించుని ఉంటాయి. దానిపైన ఆ గుర్రాన్ని నడిపేవారు ఉంటారు. అందరూ ఒక్కసారి స్టార్ట్ పాయింట్లోనే ఒక జెండా ఊపుతారు. ఇలా జెండా ఊపిన వెంటనే గుర్రం దాని డెస్టినేషన్ మాత్రమే చూస్తుంది. ఈ పక్కన ఉన్నటువంటివి ఏవీ చూడవు. డెస్టినేషన్ చూసి ఏం చేస్తుంది? ఇంకా ఒక్కసారి ఎక్కడా ఆగకుండా డెస్టినేషన్ వరకు పరిగెట్టుకుంటూనే వెళ్తుంది గుర్రం. అలా వైష్ణవుడు అనే వాడు ఎలా ఉండాలంట? పెరుమాళ్ళ శ్రీపాదాలు ఒక్కటే డెస్టినేషన్, అది తప్ప ఇంకేమీ చూడకూడదు.
అంతే.
ఇటుపక్క అటుపక్క బంధాలు బాంధవ్యాలు ఏమీ ఉండకూడదు, కామ్యాలు ఉండకూడదు, కోరికలు ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, గర్వాలు ఉండకూడదు. ఆ ఇంకా అటువంటి ఏమీ లేకుండా స్వామి నీ పాదాలే నాకు డెస్టినేషన్, ఆ పాదాలు చేరుకోవడం కోసం నేను ఎంత ఘోరంగానైనా అలిసిపోయినా అది ఆగకుండా పరిగెడుతుంది డెస్టినేషన్ వరకు. అలా గుర్రంలాగా వైష్ణవుడు స్వభావము అలుపు వచ్చినా భగవంతుడి పాదాలు ఆశ్రయించేంత వరకు పరిగెడుతూనే ఉండాలి. అందుకే అన్నారు సంసారాన్ని అనేది సంసారం అనేది సాగరం వంటిది అనేది. కాబట్టి ఈ సాగరాన్ని అంతటిని ఈదితే కానీ స్వామి శ్రీపాదాల్లో చేరుకోలేము. అందుకే స్వామి ఎలాంటి వాడు? అటువంటి సముద్రం వంటి వాడు మన స్వామి. అలాంటి కేశి అనే పేరు కలిగినటువంటి అశ్వం అనే రాక్షసుణ్ణి అశ్వం అంత పరిగెట్టుకుని వస్తున్న సమయంలో కృష్ణ పరమాత్మ తన యొక్క పాదాలతో మొత్తం అంతటిని నుజ్జి చేసేసి ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ అశ్వాసుడిని కూడా, ఆ కేశి అనే రాక్షసుని కూడా సంహరించినటువంటి వాడు ఇంకెవరంట? మల్లరై మాటియా.
మళ్ళీ
ఇందాక మీరు కృష్ణుని యొక్క అష్టోత్తరం చదివారు. అష్టోత్తరం ఏమంటుందంట? అందులో ఒక నామం వచ్చింది, మీరు విన్నారా లేదో? ముష్టికాసూర చాణూర మల్ల విశారదాయ నమః అని అన్నారు. స్వామి అంట ఇద్దరు రాక్షసులతో, ఇద్దరు ఇద్దరితోని రాక్షసులు కాదు, ఇద్దరితోని మల్ల యుద్ధం చేశాడు.
మళ్ళీ మళ్ళీ
బా అది కూడా ఏమండి, అందులోని నమ్మాళ్వార్ తిరుమొళిలోని ఆ మల్ల యుద్ధంలోనే ఆయన బాహువుల్ని ఆయన స్థనముల్ని చూ వర్ణిస్తారు. అబ్బో అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం. భగవంతుణ్ణి ఇప్పుడు ఒక ఒక కోణంలో చూశాం, సౌకుమార్యమైనటువంటి కోణంలోనే చూశాం. కానీ మన స్వామికి ఎంత గొప్పగా భుజస్కంధములు బాహుస్కంధములు అని ఎలా ఉన్నాయంటే గొప్పగా వర్ణించారు. అలాంటి రా అటువంటి గొప్పవారు ముష్టికాసురుడు చాణూరుడు అని ఇద్దరు గొప్పవారు ఉన్నారు.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ వీరిద్దరు ఏం చేశారంట? యుద్ధం చేశారంట కృష్ణ పరమాత్మతో. ఆ యుద్ధం అంటే అబ్బో ఇన్ని ఇన్ని రోజులు కాదు, కృష్ణ పరమాత్మ వారిని అనుగ్రహించడం కోసం యుద్ధం చేశాడంట. నిజం చెప్పాలంటే ఇద్దరు ఓడిపోలేదు, వీరు ఓడిపోలేదు. కానీ కృష్ణ పరమాత్మ వారిని అనుగ్రహించడం, స్వామి ఏది చేసినా మన అనుగ్రహం కోసమే చేస్తాడండి. నిజం చెప్పాలంటే మనం అందరూ అనుకున్నాం రావణాసురుడు చాలా ఆ కోపిష్టి, ఆ కుంభకర్ణుడు కోపిష్టి అని. దీనికి ఒక పూర్వ వృత్తాంతం కూడా ఉంది. వీరిద్దరూ జై నిజం చెప్పాలంటే జయ విజయులు ఇంత పూర్వం స్వామివారు సనక సనందనాదుల శాపం వల్ల ఉద్భవించి ఈ యొక్క రాక్షసత్వాన్ని పొందారు. అయితే అటువంటి ఆ రాక్షసత్వం ఉన్న వారిని కూడా అనుగ్రహించాడు స్వామి. తాకితేనే వారికి మోక్షం కలిగిందండి, అంత గొప్పది. కాబట్టి అటువంటి ముష్టికాసురుడు చాణూరుడు అనే ఇద్దరు వారితోనేమో మల్ల యుద్ధాన్ని చేసినటువంటి వాడు. అటువంటి వారెంత దేవాదిదేవ మల్లరే సేవిత్తా దేవాది దేవనే చంద్రునాం సేవిత్తాల్ ఆవా నారాయంతరులేలో రెంబావాయ్. అలాంటి ముష్టికాసురుని వాటి వారిని సంహరించిన వాడు ఎవరంటంట? దేవాది దేవుడంట, దేవతలందరికీ అధిపతి అంట. నిజం చెప్పాలంటే బ్రహ్మ లోకాన్నంతటినీ సృష్టించాడు కదా, మరి బ్రహ్మని సృష్టించింది ఎవరు? స్వామి అయినటువంటి నారాయణుడే. మన రంగనాథుడి రూపం చూసామనుకోండి, రంగనాథుడి యొక్క నాభి నుంచి కమలం వచ్చి కమలంలోనేమో బ్రహ్మగారు పుడుతున్నారు. చతుర్ముఖ బ్రహ్మగారును కూడా పుట్టించిన వాడు మన స్వామి. కాబట్టి దేవతల దేవతలు, దేవతలందరికీ దేవుడు మన యొక్క నారాయణుడు. దేవాది దేవనే చంద్రునాం శివిత్త ఆవా నారాయణతరులేలో రెంబావాయ్. అటువంటి దేవతలందరికీ నాయకుడైనటువంటి వాడు మనం అతని దగ్గరికి వెళ్ళి మంచిగా మన యొక్క దోషాలు ఏవో ఉంటాయో ఆ దోషాలంతటిని స్వామి ముందు చూపించి, స్వామి మా దోషాలంతటికీ ఇక విముక్తిని కల్పించని ప్రార్థించి, అమ్మా ఇక నైనా అరుள் ఏలు, నువ్వేనా నా దయాన్ని మా దయను ఆలకించి నువ్వు నిద్ర నుంచి లేచి మా గోష్ఠిని సంపూర్ణం చెయ్యవమ్మా అని ఈరోజు ఎనిమిదవ పాసురంలోని చాలా గొప్పగా భగవద్ అనుభవం పొందినటువంటి మరో గోపికను లేపారు ఆండాల్ గోష్ఠి. అటువంటి గొప్ప కావ్యము తిరుప్పావై. అంత గొప్ప మోక్ష మార్గం, సులువైన రీతిలో భగవంతుణ్ణి పొందడం ఎలా అంటే వైష్ణవ సాంప్రదాయంలో ఒక తిరుప్పావై మాత్రమే. అటువంటి గొప్ప గ్రంథాన్ని మనకు అందరికీ అనుసంధానం చేసినటువంటి అమ్మ గోదాదేవికి ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. స్వోచ్ఛిష్టమాలిక బంధగంధ బంధుర జిష్ణవే విష్ణు చిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకానురోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. జయ శ్రీమన్నారాయణ.
అయ్యా అయ్యా కట్టెలు ఎందుకు వేసింది అయ్యా
పడతాదని పెరుమాళ్ళు మూలవరిలో ఆ వీడియోలో పడుతున్నారు, అందుకు కఠిన చేశారు.
అక్కడ ఒక కట్టెను పెడదామా రేపు? దేవుళ్ళ దగ్గర ఒక కట్టెను పెడితే ఇది మంచి ఆ బెటర్.
అలా అలా
ఎవరు తీసినా ఫోటోలు అయ్యాలి బాగుంది. మంచి కట్టెను పెడదాం.
ఆవిడకి ఇవ్వండి.
అయ్యా నిన్న మీరు వస్త్రాలు మైక్ బంద్ చేసిండ్రా, తీసుకపోండి తీసుకపోండి అంటే అది ఆ సుచిత్ర కార్లో జనగాంకి వెళ్ళిపోయింది.
ఓ నాయనా.
వస్తాయండి. ఏం చేయాలా, ఎక్కడ ఇవన్నీ ఇచ్చినావు ఈ కట్ట కట్టాలంటే అయ్యో నేను మర్చిపోయాను. మొన్న గుళ్ళో తెచ్చిన వస్త్రాలు వస్తాయి.
అలా చూడండి అమ్మమ్మ.
నా ఇంట్లో.